ఎన్ని జన్మల ఫలమిది, ఎన్ని తపసుల వరమిది. అన్నపూర్ణాదేవి ప్రియముగా అరముద్దలు చేసి పెడితే ఆరగించే ఆది భిక్షువు ఆడుకొను ఆటే ఇది, ఆడుకొను ఆటే ఇది. భక్తుడే ఆడించినట్టు ఆడుతున్నాటిది, ఆడుతున్నాటిది.
షడ్రుచులతో మాకు భోజనం పెట్టావు. అలాగే నీ గానామృతంతో మమ్మల్ని ఆనందపరవశం చేయనాయనా.
ఆనంద పరమానంద పరమానంద ఆనంద పరమానంద పరమానంద జగతి నీదే జన్మ నీది జగదానంద పాట నీదే పాట నీదే ఆత్మానంద నిసరి సరిగా పమరి సరి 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 మమ గమరి సరి ఆనంద పరమానంద పరమానంద. మాయల వలలోన జీవుల బంధించి మురియుట ఒకాట ధర్మానంద. ఎదలో గరళాన్ని మధుర సుధగా మార్చి నవ్వించుటొక ఆట మోహానంద. పసి గణపతి ప్రాణం తీయుట ఒక ఆట.
పసి గణపతి ప్రాణం తీయుట ఒకాట ప్రాణదాత బ్రహ్మరాత నీ మాయేరా, ఆది నీదే అంతు నీదే అమరానంద. ని సరి సరిగా పమరి సని సరి సదని పమ గమరి
ఆనంద పరమానంద పరమానంద.
గంగను తలదాల్చి ధరణికి మరలించి స్వర్గంగా మార్చావు మధురానంద. పుత్రుణ్ణి కరుణించి ఉన్న మనరకాన్ని లేకుండా చేస్తావు స్వర్గానంద. దాన ధర్మాల ఫలితాలే పసివాళ్ళు.
దాన ధర్మాల ఫలితాలే పసివాళ్ళు, కన్నవాళ్ళ కర్మలేర పుణ్యానంద. కర్త నువ్వే కర్మ నువ్వే కరుణానంద. నిసరి సరిగా సరి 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 పమ గమరి ఆనంద పరమానంద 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 పరమానంద.
ఓంకారనాదానుసంధానమౌగానమే శంకరాభరణము. ఓంకారనాదానుసంధానమౌగానమే శంకరాభరణము, శంకరాభరణము.
శంకర గళ నిగళము శ్రీహరి పద కమలము, శంకర గళ నిగళము శ్రీహరి పద కమలము, రాగరత్న మాలికా తరణము శంకరాభరణము. శారద వీణా శారద వీణ రాగ చంద్రికా పులకిత శారద రాతము, శారద వీణ రాగ చంద్రికా పులకిత శారద రాత్రము, నారద నీరద మహతి నినాద గమకిత శ్యామల గీతము, నారద నీరద మహతి నినాద గమకిత శ్యామల గీతము, రసికుల తనురాగమై రసగంధలోకానమై, రసికుల తనురాగమై రసగంధలోకానమై, పల్లవించు సామవేద మంత్రము శంకరాభరణము, శంకరాభరణము. అద్వైత సిద్ధికి అమరత్వలబ్ధికి గానమే సోపానము, అద్వైత సిద్ధికి అమరత్వలబ్ధికి గానమే సోపానము, సత్వసాధనకు సత్యశోధనకు సంగీతమే ప్రాణము, సత్వసాధనకు సత్యశోధనకు సంగీతమే ప్రాణము, త్యాగరాజ హృదయమై రాగరాజ నిలయమై, త్యాగరాజ హృదయమై అద్వైత సిద్ధికి అమరత్వలబ్ధికి గానము సోపానము. అద్వైత సిద్ధికి అమరత్వలబ్ధికి గానము సోపానము.
బోర్లతో కానీ పెన్షన్ తెచ్చిన పిలిచిన ఫోన్ చేసిన
సత్వ సాధనకు సత్య శోధనకు.
అది ఫోన్ నెంబర్ తగ్గిపోతే అది దగ్గరికి మీరు అంతా దగ్గరికి రావాలి.
దగ్గరకు ఓకే ఓకేనా దశ.
దగ్గరికి వస్తే అందరు కవర్ అవుతారు. ఓకే.
ఈరోజు బుడగ జంగాల వనభోజన కార్యక్రమానికి దీనికి వనభోజన కర్త ధూపం శ్రీనివాసులు బ్రదర్స్ మరియు కుల పెద్దలు బుధార్పేట వాసుల ఆధ్వర్యంలో గత ఐదారు సంవత్సరాల నుంచి అన్ని కులాలు ఈ వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఆ యొక్క కులం యొక్క ఔన్నతాన్ని చాటుతున్నప్పుడు మన బేడ బుడగ కులం యొక్క ఔన్నతాన్ని ఎందుకు చాటకూడదు అనే ఒక దృఢ సంకల్పంతోనే కర్నూలు నడిబొడ్డున ఉన్నటువంటి బుధార్పేట గతంలో కూడా పంచాయతీ వ్యవస్థకైతేనేమి పెద్దలకైతేనేమి దశ దిశ చూపించినటువంటి ఒక కర్నూలు టౌన్ నందు వెలిసినటువంటి ఆ కుల యొక్క ఉనికిని పోనీయకూడదు, పెద్దల యొక్క సంప్రదాయాన్ని ఆచరించాలనే ఒక దృఢ సంకల్పంతోనే వినాయక చవితి అయితేనేమి, వినాయకుని నిమజ్జనం చేసేటప్పుడైతేనేమి, అదేవిధంగా బుడగ జంగాల వనభోజన కార్యక్రమాలు అయితేనేమి, వివిధ కార్యక్రమాలు బుధార్పేట నడిబొడ్డున ఉండడం వలన పెద్దల యొక్క ఆచారాల పద్ధతులను ఇప్పటి వరకు కూడా తూత తప్పకుండా పాటిస్తున్నందుకు అక్కడ ఉన్న బుధార్పేట వాసులు ఎక్కడున్నా అందరూ చల్లగా ఉండాలి, వారి యొక్క దీవెన దైవ యొక్క కనెక్షన్ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం తరఫున నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ వనభోజనానికి ఒక ప్రత్యేకత ఉంది, ఒక విధానం ఉంది. ఆ వనభోజనం అనేది ఎందుకు వచ్చింది ఈ సంప్రదాయకం అని ఒకసారి మనం ఆలోచిస్తే, వనభోజనం వల్ల ఆ కులాల్లో ఉన్నటువంటి కింది స్థాయిలో ఉండి ఇంకా చదువుల పరంగా అయితేనేమి, విద్యా పరంగా అయితేనేమి, సంక్షేమ పథకాల పరంగా అయితేనేమి, అదేవిధంగా ఆర్థిక అభివృద్ధి పరంగా అయితేనేమి, రాజకీయ పరంగా అయితేనేమి, అదేవిధంగా ఉద్యోగ పరంగా అయితేనేమి, ఏ కమ్యూనిటీలో ఏ విధంగా ఉండే, ఎక్కడైనా అన్యాయం జరుగుతూ ఉంటే ఈ వనభోజనంలో అందరు కలిసి సంయుక్తంగా భోజనం చేస్తూ వారి యొక్క చేదోడు వాదోడు కల్పించి వారిని ముందుకు తీసుకుపోవాలి. అలాంటి వెనుకబడిన కులాలు ఆ కులాలలో పునాది ప్రకారం అని చెప్పే ఉద్దేశంతోనే అందరు కలిసి కలయికతోని ఎవరెవరు ఏ ఉద్యోగాలు చేస్తున్నారు, ఎక్కడెక్కడ జీవిస్తున్నారు, సంతోషంగా ఉండారా, ఎవరికైనా దుఃఖాలు ఉన్నాయని తెలియజేసుకోవడానికి ఒక రెండు మూడు గంటలు సుదీర్ఘంగా ఆలోచించి ఆ కమ్యూనిటీలో బావు విధానాల గురించి, అభివృద్ధి గురించి మాట్లాడడానికే అవకాశానికి నాంది పలికినదే ఈ కార్తీక వనభోజనాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అందులో భాగంగానే బేడ బుడగ జంగాల సంఘం ఆధ్వర్యంలో కూడా ఈ విధంగా వనభోజనాలు ఐదారు సంవత్సరాల నుంచి పెడుతూ ఆ ఔన్నతాన్ని చాటుతున్నందుకు ఆ నిర్వాహకులకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా యావత్ జాతికి రెండే రెండు ఉద్దేశాలు, రెండే రెండు క్వశ్చన్లు, రెండే రెండు ప్రశ్నలు నేను తెలియజేసుకుంటున్నాను. దయచేసి మన యొక్క పూర్వ యొక్క పెద్దల యొక్క సంప్రదాయకాన్ని భ్రష్టపట్టే విధంగా పంచాయతీ వ్యవస్థలో దోచుకునే వ్యవస్థగా మారిపోతుంది. ఎవరు విధానం వాళ్ళది అయిపోయింది, ధనికులదు ఎదిగిన వాందే ఉంది, కానీ సామాన్యులకు న్యాయం చేయకుండా విధానంలో ఉండడం వల్ల పోలీస్ స్టేషన్లు కోర్టులు మెట్లేకుతూ వారి ఆర్థిక విధానాలకు లోట్లయ్యి ఆ కోర్టుల చుట్టూ తిరగకుండా అన్యాయానికి గురవుతున్నారు. చిన్న చిన్న విషయాలను కూడా ఎక్కువ ఖర్చులకు మోతాదులు ఖర్చు చేస్తూ అన్యాయానికి గురి చేస్తున్నారు. కాబట్టి ఇది ఎట్లాంటి స్వార్థం లేకుండా కుల పెద్దలు అనేవాళ్ళు దృఢ సంకల్పంతోనే మంచి చేసే విధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదే అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం తరఫున మేము కూడా గతంలో కూడా బుడగ జంగాలకు ఎస్సీ సర్టిఫికేట్లు అన్ని విధాలుగా సక్రమంగా దరిచేరేది కుల ఆత్మ ఆత్మగౌరవాన్ని చాటి చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు మరియు రెండు వేల రెండు షెడ్యూల్ అమెండ్మెంట్ చట్టంలో తెలంగాణ పది జిల్లాలకు పరిమితం చేయడం, వన్ ఫార్టీ ఫోర్ జీవో పెట్టడం వల్ల, దీనివల్ల గత పదహైదు సంవత్సరాల పోరాటం చేయడం వల్ల రాష్ట్రం నుంచి కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము అన్ని విధాలుగా రెండు ప్రభుత్వాలు క్షుణ్ణంగా పరిశీలించి రాష్ట్రంలో అసెంబ్లీలో కేబినెట్ లో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రంలో ఆర్జీఐ డిపార్ట్మెంట్ లో ఉంది. ఇది మూడు సార్లు ఢిల్లీ పర్యటనలో కూడా నేను వాస్తవాలు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వనభోజనం సత్యనారాయణ స్వామి సన్నిధిలో, అదేవిధంగా మద్దిలేటి స్వామి గారి దీవెనల వల్ల, కనకదుర్గమ్మ వారి దీవెన వల్ల దైవ కటాక్షం అనేది ఈ సామాన్యులు అన్నగారిన సంచార కులము బుడగజంగం పైన ఉండాలని చెప్పి ఆ దేవాన్ని నేను ప్రార్థిస్తున్నాను. త్వరగా మాకు పార్లమెంటులో చట్టబద్ధ కల్పించి సవరణ జరిగి రాజ్యాంగంలో ఇక్కడ రాష్ట్రంలో ఎస్సీ కులాలు అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా జీవో ఇచ్చే విధంగా వన్ ఇయర్ లోపల ఆ దైవ కటాక్షం కావాలని ఉండాలని చెప్పి ఈ వనభోజన సందర్భంగా దేవుని కులం తరపున ప్రార్థిస్తున్నాను, కోరుకుంటున్నాను. ఆ విధంగా జరగాలని చెప్పి కోరుకుంటూ నిరంతరం ఈ వనభోజనం సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం అనేది పెద్దలు ఏ విధంగా స్థాపించి నీతి నిజాయితీతో ఉందో ఆ విధంగా నీతి నిజాయితీతో కులంలో అన్యాయం జరుగుతున్నా విమర్శిస్తున్నాం. దాన్ని దారి తప్పకుండా న్యాయం వైపు పోవాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం అన్యాయం చేస్తున్న ప్రభుత్వం వైపు కూడా మా కులానికి ఆత్మగౌరవంగా పెంపొందించి న్యాయబద్ధంగా సంక్షేమ పథకాలు, ఎస్సీ రిజర్వేషన్ హక్కులు అందే విధంగా చూడాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా రాజకీయ ప్రాతినిధ్యంలో కూడా మన స్థానంలో లేకున్నప్పుడు ఇండిపెండెంట్ పదవులు కూడా కల్పించే విధంగా ప్రభుత్వం ఒక ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసే విధంగా కూడా ఉండాలని చెప్పి ఎప్పుడు నిరంతరం ప్రభుత్వం మనకు అన్యాయం చేస్తుంటే మన హక్కులో మన యొక్క సంఘం యొక్క ఆత్మగౌరవం గురించి ఒకవైపు ప్రభుత్వం పైన పోరాటం చేస్తున్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా కూడా మన హక్కులను డిమాండ్ చేస్తూ న్యాయం వైపు పోరాటం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మన కులంలో కూడా పంచాయతీ వ్యవస్థలు అయితేనేమి, దళారీ వ్యవస్థ అయితేనేమి, కులంలో సంఘాలలో ఏర్పాటు చేసుకుని దోచుకునే వ్యవస్థను కూడా ఎండగడుతూ వారు కూడా సక్రమంగా విధంగా జాతికి న్యాయం చేసే విధంగా ఉండాలని చెప్పి మరొక్కసారి మన బుడగ జంగాల వనభోజన సందర్భంగా యావత్ ఆంధ్రప్రదేశ్ బుడగ జంగాల కల్లా తెలియజేసుకుంటూ ఆ విధంగా మన కులాన్ని పెంపొందించుకుందాం, న్యాయం వైపు చేసుకుందాం, మన బిడ్డల భవిష్యత్తును కాపాడుకుందామని తెలియజేసుకుంటూ ఈ సంచార కులమే, యాచించు కులమే, నెట్ట కింద కింద నెట్టివేయబడిన కులమే రేపు రాజ్యాధికారంగా సమాజంలో ఆత్మగౌరవంగా జీవించే ఆత్మగౌరవంగా తల ఎత్తుకునే విధంగా మనందరం కలిసి మన జాతికి న్యాయం చేసుకునే విధంగా ప్రతి ఒక్కరు తనకు ఉన్న తెలివి జ్ఞానాన్ని ఉపయోగించి ఈ జాతికి మంచి చేసే విధంగా, ఆ జాతిలో పుట్టినందుకు ఆ జాతికి న్యాయం చేసే విధంగా అడుగులు వేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.
పేరు పేరు చెప్పు.
తూర్పాటి మనోహర్, ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు.